Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ చరిత్రలో నేడు సువర్ణ అధ్యయనమని, రాజమహేంద్రవరం, కాకినాడ ప్రాంగణాలలో 37.78 కోట్లతో అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వీసీ ఆచార్య కె పద్మరాజు తెలిపారు. బుధవారం ఉదయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్లోని 3 కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణానికి, 4.5 కోట్ల రూపాయలతో నూతన మహిళా వసతి గృహ నిర్మాణానికి భూమి పూజలు నిర్వహించారు. అలాగే రాజమహేంద్రవరం క్యాంపస్లోని చాలా కాలంగా నిలిచిపోయిన భవన నిర్మాణ పనులను 30.28 కోట్ల రూపాయలతో పునఃప్రారంభించేందుకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీసీ పూజలు నిర్వహించి పనులను ప్రారంభించారు. దీనికి సంబంధించిన వివరాలను తెలియజేస్తూ, రాజమహేంద్రవరం ప్రాంగణంలోని చాలా కాలంగా నిలిచిపోయిన భవన నిర్మాణ పనులకు సంబంధించి ముఖ్యంగా ఇంజనీరింగ్ కళాశాల, కామర్స్ అండ్ మేనేజ్మెంట్ కళాశాల, ఎగ్జామినేషన్ భవనాలతో పాటు పార్కింగ్ షెడ్లను ఏర్పాటు చేసేందుకు పనులు ప్రారంభించామని వీసీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య జి సుధాకర్, విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది వీసీ ఆచార్య పద్మరాజు చేస్తున్న కృషిని అభినందించి ప్రశంసించారు. ఈ సందర్భంగా వీసీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం.
Okay sir.
ఈరోజు 6వ తారీఖు మార్చ్ 2024న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో చాలా మంచి రోజు అండి. ఈరోజు సుమారు 28 కోట్లతో రెండు బిల్డింగ్లు రీస్టార్ట్ చేయడం జరిగింది. బోత్ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగు, ఇంకోటి రెండవది ఎగ్జామినేషన్స్ బిల్డింగ్ కూడా. ఇది ఈ యూనివర్సిటీ హిస్టరీలోనే ఒక మంచి రోజు. ఎందుకంటే ఒకే రోజు నాలుగు బిల్డింగ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎంబీఏ బిల్డింగ్ ఒకటి, అలానే ఎంఎస్ఎన్ క్యాంపస్లో ఉమెన్స్ హాస్టల్, తర్వాత సీసీ రోడ్స్. ఉమెన్స్ హాస్టల్ వచ్చి 4.5 crores, CC roads 3.3 crores start చేయడం జరిగిందండి. అట్లనే 13వ తారీఖున తాడేపల్లిగూడెం క్యాంపస్లో 3 కోట్ల వర్క్ అనదర్ సీసీ రోడ్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఈ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీకి కొత్త బిల్డింగ్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం మేము. అట్లనే ఒక సెక్యూర్ ఎన్వైరన్మెంట్లో ఎగ్జామినేషన్స్ జరగాలని భావిస్తూ ఉన్నాం. ఈ రోజుని ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్స్కి, మెంబర్స్కి, ప్రత్యేకించి ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ శ్యామల గారికి, అట్లనే యాప్సీ చైర్మన్ హేమచంద్ర రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు. ఇదంతా కూడా కంప్లీట్ ప్రొసీజర్ ప్రకారంగా బిల్డింగ్ కమిటీలో త్రూ చేసి, ఫైనాన్స్ కమిటీలో త్రూ చేసి, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఓకే చేసుకుని చేయడం జరిగింది. అంచేత ఈరోజు చాలా ఇంపార్టెంట్ రోజు ఆదికవి నన్నయ యూనివర్సిటీ హిస్టరీలో. త్వరలో కొత్త బిల్డింగ్లు రావడం ఇది ఎంతో అవసరం మనకు. కొత్త కోర్సులు స్టార్ట్ చేయాలన్న ప్లాన్ ఉంది. పిల్లలకి కొత్త కోర్సులు, అట్లానే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం కూడా చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకోసం చేయడం జరిగింది.
PM Usha grants 20%.
Yeah, వీటితో పాటు మరో ఆనందకరమైన విషయం ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి ఉచ్చతర శిక్షా అభియాన్ పిఎం ఉషా స్కీమ్లో సుమారు 20 కోట్ల రూపాయల శాంక్షన్ జరగడం జరిగింది. దాంట్లో కూడా 12 కోట్లు పెట్టి ఒక అల్ట్రా మోడర్న్ గ్రీన్ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం. అండ్ సుమారు ఒక 2 కోట్ల రూపాయలు పెట్టి మోడర్నైజేషన్ ఆఫ్ డిఫరెంట్ బిల్డింగ్స్ చేస్తున్నాం. అండ్ సుమారు 97 ఎక్విప్మెంట్ 6 కోట్లతో కొంటున్నాము. బేసికల్గా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డెవలప్ చేయడం ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఫండ్స్తో విద్యార్థులకి అలాగే స్టాఫ్కి రీసెర్చ్ చేయడానికి చాలా వెసులుబాటు కలుగుతుంది. అండ్ యూనివర్సిటీ ఎన్వైరన్మెంట్లో ఇది ఒక మంచి శుభ పరిణామం అని నేను అనుకుంటున్నాను.